మనం జమలాపురం వెళ్ళాలంటే వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి ఈ విధంగా ట్రావెల్ అయితే చేయాల్సి ఉంటుందండి. చూడండి, అసలు ఎత్తైన కొండల మధ్య స్వామివారు అయితే అబ్బాబ్బా మామూలుగా ఉండరు లోపలైతే ఆలయంలో. కానీ లొకేషన్ అయితే చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో, మామూలుగా అంటే మామూలుగా లేదండి. మనం పెద్ద తిరుపతి వెళ్ళేటప్పుడు మనకి ఎలా చుట్టూ అందాలు కనపడుతుంటాయో ఇక్కడ కూడా ఫ్రెండ్స్ ఏమీ తక్కువ కాదు ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, మన తెలంగాణలో ఫ్రెండ్స్, ఇది ఎక్కడో కాదు, తెలంగాణలో జమలాపురంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువై ఉన్నారు. చాలా పెద్ద చరిత్ర ఉందండి. పూర్తి వీడియో కావాలంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంది, క్లిక్ చేసి చూడండి. జమలాపురం వెంకటేశ్వర స్వామి వారిది ఆలయం గురించి ఉంటుంది. ఇక్కడ దుర్గామల్లేశ్వర స్వామి వారి ఆలయం అండి, దాటి వెళ్తున్నాం మనం. ఇది కూడా జమలాపురంకి దగ్గరలోనే, జమలాపురంలోనే. చూసారు ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. మళ్ళీ మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, యూట్యూబ్లో ఎక్కడ సెర్చ్ చేసినా దొరకదు ఇలాంటి వీడియో. చూడండి ఫ్రెండ్స్, మిస్ చేసుకోమాకండి. లైక్ చేయండి, షేర్ చేయండి.